ఈ రకంగా వచ్చినప్పుడు సహజంగానే అడగటం జరుగుతుంది. ఎవరి ఇష్టాల ప్రకారము వ్యక్తులు కానివ్వండి, కుటుంబంలో సభ్యులు కానివ్వండి చేసుకోవచ్చు. వారు చెప్పింది ఏంటంటే, పార్టీ అనేటటువంటిది ఆవిడ మా కుటుంబ వ్యవహారంగా మారటం అనేటటువంటిది చేయరు. ఒకవేళ అవసరమైతే రాజకీయాల నుంచి సైలెంట్ అవడానికి కూడా నిర్ణయం చేసుకున్నటువంటి నేపథ్యంలో మాకు సంబంధించినటువంటి అనేక మంది శ్రేయోభిలాషులు, ఆ పార్టీలో పెద్దలు కానివ్వండి, ఈ పార్టీలో పెద్దలు కానివ్వండి, అలాంటి నిర్ణయం వద్దు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రజా ఏమంటారు ఒక మంచి వక్తగానో లేకపోతే కొన్ని మంచి పని చేయటానికో మీ యొక్క కాలాన్ని వినియోగించే నేపథ్యంలో ఉంటే బాగుంటుంది అనేటటువంటిది తోటే ఉండాలి. ఆ వైపు అవసరమైతే లేదని చెప్పిన మీదట వ్యక్తం చేసిన నేపథ్యంలో అభిప్రాయంతో లేని పక్షంలో విరమించుకునేటటువంటి ఓకే సరే, లేకపోతే ఇక ఆవిడ మానుకుంటుంది రాజకీయాల నుంచి, ఏం ఇబ్బంది ఏం లేదు, అది అలా ఉంటుంది. తర్వాత ఇదే సందర్భంలో రెండు మూడు విషయాలు జగన్ గారిని కలిసినప్పుడు కానివ్వండి, లేకపోతే గత 2 సంవత్సరాలుగా నేను జగన్ గారి యొక్క ఇంటర్వ్యూస్ కానివ్వండి, లేకపోతే అతని ప్రవర్తన నియమావళి కానివ్వండి, అతని పాదయాత్ర కానివ్వండి, ఆయా సభల్లో కానివ్వండి, నేను గమనిస్తూనే ఉన్నాము. నడపటం అనేటటువంటిది ఎంత కష్టమో నాకు తెలియదు. ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తిగా ఎన్నో కష్టాలకి వచ్చి ప్రజల మధ్య ఉంటూ సమస్యలను లేవనెత్తుతూ పార్టీని నడుపుతున్నటువంటి తీరు నేను నాకున్నటువంటి అనుభవంలో చాలా కష్టమైన పని. ఆ కష్టానికి దేవుడు ఫలితాన్ని చూపిస్తాడని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అందరూ అనుకునే విధంగా జగన్ మోహన్ రెడ్డి గారు లేదు. ఈ గంటనే కాదు, నేను ఈ 2 సంవత్సరాల నుంచి గమనిస్తున్నటువంటి, కానీ నేను భావించింది కానివ్వండి, భగవంతుని ఆశీస్సులతోటి ఆ శ్రమకి ఫలితం అంటే ఫలితం అనేటట్టు కనపడితే మంచి ఆ యొక్క ఫలితాన్ని ఉపయోగించటమే ధ్యేయంగా లక్ష్యంగా పనిచేస్తున్నాడు అని నేను విశ్వసిస్తున్నాను. అది జరగాలని కోరుకుంటున్నాను. ఆ వచ్చేటటువంటి యొక్క ఫలితం అంటే అధికారం అనేది కూడా రాజకీయ రంగంలో చేసేటటువంటిది. ఆ వచ్చినటువంటి అధికారాన్ని ప్రజలకు ఉపయోగపడాలి అనేటటువంటి తత్వంతో తను కూడా పనిచేస్తాడు అనేటటువంటిది మా యొక్క విశ్వాసము. అదే ఆకాంక్ష నేను వ్యక్తపరిచాను. ఇది ఎందుకు మంచి జరగటం లేదా అని మీరు అనుకోవచ్చు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం పనితీరు ఆడి తప్పింది అంటూ దీక్షలు కొనసాగిస్తూ కోట్లు కోట్లు ఒక్కొక్క జిల్లాలో మీటింగ్ పెడితే కోట్లు కోట్లు ఖర్చు అవుతా ఉన్నవి. జనాల్ని బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు, టెంట్లు వేస్తా ఉన్నారు, కలెక్టర్సు ఎస్పీలు అందరూ కూడా వాటికి పనిచేస్తూ ఉన్నారు. ప్రతి మీటింగ్కి పనిచేయాల్సి వస్తూ ఉంది, పని వదిలేసి. ఇది గాడి తప్పిన విధానం. లక్షల కోట్ల అప్పు గ్రౌండ్లో చూస్తే రుణమాఫీకి డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ ఏం చెప్తున్నారు, పోస్ట్ డేటెడ్ మహిళలకు, డ్వాక్రా మహిళలకు రేపు 8 కోట్లు నెలకి నెలకి ఇంత పోస్ట్ ఇవ్వబోతున్నాము అని చెప్తున్నారు. ఈ రకంగా ఇవ్వటం అనేటటువంటిది ఎంతకంటే విచిత్రమైనటువంటి పరిపాలన నేను ఊహించలేను. తప్పింది అనేటటువంటిది మాట వాడాల్సి వస్తుంది. దానికి ప్రయత్నం చేసి మంచి ఇది ఎలక్షన్స్కి ముందు నెల రోజులు 2 నెలల ముందు 1,000 కోట్లు, 9,000 కోట్లు, 10,000 కోట్లు పోస్ట్
నిర్వహించేటటువంటి యొక్క పాలన కరెక్ట్ కాదు అనేటువంటి ఇంతతోటి ఈ సమావేశం ముగించుకుని తర్వాత కార్యక్రమాన్ని నేను జాయినింగ్ అంటే నేను ఒకసారి కాన్స్టిట్యున్సీ అందరికి కూడా ఆల్రెడీ ఒకసారి చెప్పాము, అందరితోటి మాట్లాడాల్సి వచ్చింది, నాకు కావాల్సిన మాట్లాడాల్సి వచ్చింది. ఇవాళ ఈ సమావేశంలో మీరు మేము పయనిస్తున్నాము అనేటటువంటి యొక్క వాతావరణాన్ని మీకు చెప్పడానికి ఇక్కడ మీరందరూ వెయిట్ చేస్తున్నారని తెలిసి మామూలుగా అయితే ప్రెస్ కాన్ఫరెన్స్ నాకు రాలేదు నేను, కానీ మీరంతా వెయిట్ చేస్తున్నప్పుడు మేము కారులో వెళ్ళిపోతే రకరకాల భావనలు వస్తాయని చెప్పి ఈ నాలుగు మాటలు మీకు చెప్పాలని చెప్పి ఇక్కడికి వచ్చాను. దయచేసి దీన్ని సహోదరు
ఇప్పుడు మళ్ళీ.
ఇప్పుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.